SWARA BHARAT NEWS కు స్వాగతం. నేను ప్రియ. దేశ అభిమాన నాయకుడు, మనందరికీ స్ఫూర్తి ప్రధాని మోడీ అని, ప్రధాని మోడీ నాయకత్వంలో భారతదేశం ఆర్థికంగా అగ్రరాజ్యంగా మారే దిశగా పయనిస్తోంది అని రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. ప్రధాని మోడీ 75వ పుట్టినరోజు సందర్భంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా తాడేపల్లిగూడెం మున్సిపల్ కమిషన్ వారి ఆధ్వర్యంలో తాలూకా ఆఫీస్ సెంటర్ వద్ద నుండి పోలీస్ ఐలాండ్ వరకు నిర్వహించిన భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ, 4 దశాబ్దాలుగా గుజరాత్ ముఖ్యమంత్రిగా నేడు ప్రధాని నరేంద్ర మోడీ చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని అన్నారు. మున్సిపల్ కమిషనర్ పూర్తి బాధ్యతతో నియోజకవర్గ అభివృద్ధి కొరకు ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రజా కార్యక్రమంగా నిర్వహిస్తున్నారని, ప్రతి ఒక్కరూ సహకరించాలి అని, అదేవిధంగా ప్లాస్టిక్ వ్యర్థాలను అదుపు చేసేందుకు నడుం బిగించారని అన్నారు. బాబు 7 రోజుల వరకు పరిసరాలను పరిశుభ్రంగా చేసే కార్యక్రమాన్ని నిర్వహించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు Tadepalligudem municipal commissioner Yesubabu, municipal engineer Venkataramana, పారిశుద్ధ్య సిబ్బంది, కార్యాలయపు సిబ్బంది, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ప్రెసిడెంట్ గుండుమోగుల పద్మప్రియ మరియు సిబ్బంది, తాడేపల్లిగూడెం జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు వర్తనపల్లి కాశీ, గుండుమోగుల సురేష్, అడ్డగర్ల సూరి, నీలపాలి దినేష్, ఎంట్రపాటి రాజు, బైనపాలెపు ముఖేష్, ఇన్ఛార్జ్ ఈతకోట తాతాజీ, పట్టణ అధ్యక్షులు దువ్వ శ్రీనివాస్, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వచ్ఛ తాడేపల్లిగూడెం, స్వచ్ఛ తాడేపల్లిగూడెం,
స్వచ్ఛ భారత్, ప్లాస్టిక్ రహిత తాడేపల్లిగూడెం, ప్లాస్టిక్ రహిత తాడేపల్లిగూడెం,
సాధిద్దాం,
స్వచ్ఛ తాడేపల్లిగూడెం మనందరి. Hello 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 hello.
చెల్లించి ఉన్నారు కనుక వారికి రిజిస్ట్రేషన్ దస్తావేజు కూడా గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా వారికి అందించడం జరుగుతుంది. చెల్లించి ఉన్నారు కనుక వారికి రిజిస్ట్రేషన్ దస్తావేజు కూడా గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా వారికి అందించడం జరుగుతుంది.
ఉన్నటువంటి మేము రోడ్లపై కానీ, రైల్లో కానీ, ఖాళీ ప్రాంతాల్లో కానీ
మేము రోడ్లపై కానీ, రైల్లో కానీ, ఖాళీ ప్రాంతాల్లో కానీ, ఏ విధమైన 25వ తారీఖు కంపల్సరీ అటెండ్ అవ్వాలి. 25 మార్కెట్ క్లీనింగ్ పెట్టాం. తర్వాత అక్టోబర్ 2 మామూలే
నాయకులు 4 దశాబ్దాలుగా ముఖ్యమంత్రిగాను, గుజరాత్ ముఖ్యమంత్రిగా, అదేవిధంగా భారతదేశ ప్రధానిగా 4 దశాబ్దాలుగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన నాయకుడు నరేంద్ర మోడీ గారికి తాడేపల్లిగూడెం పట్టణం తరపున, కాన్స్టిట్యున్సీ తరపున, ఆంధ్ర రాష్ట్రం తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో మనందరూ భయం లేకుండా, ఏ దేశమైనా వస్తే ఆక్రమించుకుంటుందేమైనా భయం లేకుండా ఈరోజు ఉండడం అంటే దానికి కారణం నరేంద్ర మోడీ గారు. మరి ఆయనకి నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆయుష్నిచ్చి ఇలాంటి మరిన్ని సేవలు ఆయన ప్రజలకు చేయాలని, దేశానికి సేవ చేసే శక్తిని ఆయనకి ఇవ్వాలని భగవంతుని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఈరోజు ఏదైతే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని 2014 సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు ప్రవేశపెడితే అంచెలంచెలుగా ఈరోజు పట్టణాలు పల్లెలన్నీ కూడా బాగుపడే దిశగా అధికారులు ప్రజలు సంయుక్తంగా పోరాడి కొంచెంగా మార్పు చెందుతూ ఉన్నాయి. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గాంధీ జయంతి వరకు ఈ రోజు నుంచి రోజుకొక ప్రోగ్రామ్ని చేసే విధంగా, మరి అన్ని ప్రాంతాలు స్వచ్ఛంగా ఉంచే విధంగా, ఇళ్ళుతో పాటుగా మన ఇల్లుతో పాటుగా మన రోడ్లు, మన స్కూళ్ళు, మన రైల్వే స్టేషన్లు, మన బస్ స్టాండ్లు ఇవన్నీ మనయే అనే విధంగా మనం ప్రవర్తన ఉండాలి. అంతేకాకుండా ఏదో వాళ్ళ మార్కులు ఇస్తారని కాదు, మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకునే విధంగా మనందరూ కూడా కృషి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు మన కమిషనర్ వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ ప్రోగ్రాం అయినా ఎవరున్నా లేకపోయినా ఆయన కార్యక్రమాన్ని ఆయన చేసుకుంటూ ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రజా కార్యక్రమంగా మార్చి ఇవాళ మార్కెట్లో చెత్త తీసుకొచ్చి ఇదివరకు కాలువలో పోసేవారు, దాన్ని ఆపి అదే ప్రాంతంలో కంపోస్ట్ చేసే విధంగా తాడేపల్లిలో మొట్టమొదటిసారిగా మనం ఎరువును కూడా అందించడం జరిగింది. అది ఒక విజయంగా మనం భావించాలి. అంతేకాకుండా కాలంలో తీసుకెళ్లి చెత్త వేసే విధానాన్ని రూపుమాపడానికి ఆయన వంతు కృషి చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మనం సక్సెస్ అవ్వబోతున్నాం, అవుతున్నాం కూడా. అదేవిధంగా ప్లాస్టిక్ అవేర్నెస్ తీసుకొచ్చాం. ఏదైనా హోటల్లో ఏదైనా మరి కల్తీ పదార్థాలని, వేస్ట్ని అన్నీ కూడా కట్టడి చేసి ఈరోజు అన్ని కార్యక్రమాలు మరి ఆయన ప్రజలకి మంచి జరిగే విధంగా చేసినందుకు మున్సిపల్ కమిషనర్ని, స్టాఫ్ని అభినందన తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం దిగ్విజయంగా 7 రోజుల పాటు అన్ని ప్రాంతాల్లో మరి శుభ్రపరచాలి. ఎందుకంటే ఈ రోజు నుంచి అసెంబ్లీ ఉంది, మళ్ళీ 25 దాకా రాకపోవచ్చు కాబట్టి ఆ రోజు మళ్ళీ కలుద్దాం. ఈ లోపల అన్ని ప్రోగ్రామ్స్ అప్లోడ్ చేయవలసిన అవసరం ఉంది. కమిషనర్ గారు ఆ కార్యక్రమం చేస్తారు. ప్రజలందరూ.
2014లో ఏదైతే స్వచ్ఛ భారత్ కార్యక్రమం మోడీ గారు ప్రధానమంత్రి అవగానే ప్రవేశపెట్టి భారతదేశాన్ని మరి స్వచ్ఛ భారత్ చేయాలి, ఎందుకంటే ప్రపంచ దేశాల్లో భారతదేశం అంటే ఒక రకమైన తక్కువ అభిప్రాయం ఉంది. శుభ్రత లేని పట్టణం, శుభ్రత లేని విలేజీలు, అనారోగ్యానికి గురి ప్రజలు అని ఈ రకమైన అభిప్రాయాన్ని పారదోలే విధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంకి మరి ఈ ప్రారంభించిన కార్యక్రమాన్ని కూడా మోడీ గారి పుట్టినరోజుని జత చేయడం జరిగింది. మరి అందుకే ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మన ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు ఈరోజు. ఇది ఘనంగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమంతో వచ్చే అక్టోబర్ 2 దాకా కూడా వివిధ కార్యక్రమాలు చేస్తూ ఈ 15 రోజులు కూడా స్వచ్ఛ భారత్ను కూడా దాన్ని జత చేయడం జరిగింది. ఈ స్వచ్ఛ భారత్ ద్వారా మన ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవటం, ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవటం, మన గ్రామం పరిశుభ్రంగా ఉంచుకోవటం, మన విలేజ్గా పట్టణంగా పరిశుభ్రంగా ఉంచుకోవటం, ఇది ఒక గొప్ప ఉద్యమం కింద దీన్ని ప్రారంభించడం. దీని ద్వారా చాలా మటుకు 2014 11 సంవత్సరాల్లో ఎంతో పరిశుభ్రత సాధించింది భారతదేశం. అలాగే మరి మోడీ గారి ఆలోచన అనుగుణంగా లక్షల కోట్ల రూపాయలు ఈ 11 సంవత్సరాల్లో స్వచ్ఛ భారత్ పథకం కింద ఖర్చు పెడతాం జరుగుతుంది. ఈ స్వచ్ఛ భారత్ పథకం కింద సెంట్రల్ గవర్నమెంట్ దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్ర ప్రభుత్వ అనుకూలంతో స్వచ్ఛ భారత్ను అమలు చేయడానికి కావాల్సిన నిధుల్ని మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ అత్యధిక నిధులు ఇస్తే అలా ఆదుకునే విధంగా కూడా ఈ స్వచ్ఛ భారత్ని రూపుశిల్పం చేయడం జరిగింది.